Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా అమ్మ రాజశ్యామల అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ. పదవ తారీఖున శుక్రవారం akshaya tritiya. ఈ akshaya tritiya రోజు మనకి విశేషంగా కొన్ని నియమములు చెప్పబడుతూ ఉన్నవి శాస్త్ర ప్రమాణంగా. ఏం చెయ్యాలి ఆ రోజు అని అనుకుంటే, మనకు ఉన్న దాంట్లో ఆ రోజు దానం చెయ్యాలని గొప్పగా చెప్పబడుతూ ఉన్నది. గురువులకి కానీ సద్బ్రాహ్మణులకి కానీ ఆ రోజున పాదరక్షకులు, గొడుగు, విసిరికర్ర, అలాగే ఒక కుండతో నీళ్లు నిండుగా, అలాగే ఆ వసంతంలో పూసేటటువంటి పలు రకాలైనటువంటి పండ్లను కూడా దానం చేస్తారు. స్వయం పాకాన్ని కూడా దానం చేస్తారు. మనకి మనసుకి తోచినటువంటి దాన ధర్మం ఆ రోజు చేసినట్లయితే అది అక్షయమై మనకి సర్వైశ్వర్యములు, ఆనందము, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ మహాలక్ష్మి. కనుక మనం ఆ రోజు అందరం కూడా వీలైనంత వరకు కూడా ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళందరూ కూడా పేదవారికి కానీ, బ్రాహ్మణులకి కానీ, గురువులకి కానీ మీకు తోచినటువంటి దానం చెయ్యండి. అది అక్షయం అవుతుంది తప్పకుండా. అలానే ఆ రోజున లక్ష్మీనారాయణ స్వామి వారికి లక్ష్మీ స్వరూపం అంటే నారాయణుడు కూడా పక్కనే ఉంటాడు. కనుక మనం ఇరువురికి కూడా ఎప్పుడూ కూడా విడివిడిగా ఎవరిని పూజ చేయకూడదు. కనుక ఇద్దరినీ కూడా భక్తి శ్రద్ధలతో పంచోపచారములు, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యములను సమర్పణ చేసి ఎవరి శక్తి కొలది వాళ్ళు నామస్మరణ చేయడం. మీ దగ్గర ఉన్నటువంటి వెండు కానీ బంగారం కానీ ఆ రోజు దేవుడి మందిరంలో పెట్టుకొని విశేషమైనటువంటి వాసన కలిగినటువంటి పుష్పములతో అమ్మవారికి ఆ రోజున కానీ పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీదేవి నమః వెయ్యి సార్లు కానీ, లక్ష్మీ సహస్రనామంతో కానీ, లక్ష్మీ అష్టోత్తరంతో కానీ అమ్మవారిని కొనియాడినట్లయితే మనకి స్థిరలక్ష్మి స్థిరంగా మన గృహంలోనే ఉంటుంది. కేవలం ఇది భక్తితో మాత్రమే చెయ్యాలి. యాదృచ్ఛికంగా ఏదో చెప్పారు కదా అని ఏదో నామకే వాస్తే మాత్రం చేయకూడదు. ఎప్పుడూ మన ఇల్లు శోభాయమానంగా పాజిటివిటీగా ఉండాలి అని అంటే ఆ అమ్మని కానీ ఏ దేవతని కూడా మనం పూజ చేసినా కూడా శ్రద్ధాభక్తులతో చెయ్యండి. అనవసరంగా ఆ రోజు బంగారాలు కొనాలనో ఇంకోటి ఇంకోటి అని ఆలోచన మాని ఉన్న దాంతో తృప్తిపడి ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ. శ్రీ.